శ్రీమతే రామానుజాయ నమః. రామానుజుల వారి కంటే ముందు కాలంలో నాస్తిక మతాలు మన భారతదేశంలో విస్తరించి ప్రజల మనస్సులను పాడు చేయటమే కాక ప్రజల మనస్సులు వక్రమైన రీతిలో చింతించునట్లు చేసి సంఘంలో అల్లకల్లోలం సృష్టించి మత వైరుధ్యం పెంచి దేశంలో శాంతి భద్రతలు కొరవడునట్లు చేసిన సమయంలో భగవద్ రామానుజుల వారు ధర్మ సంస్థాపనకై అవతరించారు. ముక్తికి సులువైన మార్గం భక్తియేనని పామరులకు సైతం ప్రబోధించి శ్రీవైష్ణవ సంప్రదాయం దేశం నలుమూలలా విస్తరింపచేసి ప్రజలు శాంతియుత సహజీవనం గడపటానికి ఎనలేని కృషి సలిపి దేశం శాంతియుతంగా వర్ధిల్లటానికి దోహదం చేసి కళలను అభివృద్ధిపరిచి భగవద్భక్తి సలపటానికి అందరికీ తరతమ భేదములు లేకుండా అర్హత ఉందని నిర్ధారించి భారతదేశం సకలైశ్వర్యాలతో విలసిల్లడానికి అనేక విధాల ఉద్యమించి శ్రీరామానుజుల వారు సఫలీకృతులయ్యారు. ఆ మహనీయుని ప్రధాన శిష్యులలో తిరువరంగత్తముదనార్ అనబడు శ్రీరంగామృతుడు అగ్రగణ్యుడు. శ్రీరామానుజుల వారి నామాన్ని ప్రతి పాసురంలోనూ కీర్తిస్తూ సాయించిన పాసురాల సంకలనం శ్రీరామానుజ నూత్తందాది ప్రబంధం. ఇందులో శ్రీరామానుజుల వారి విశిష్ట వ్యక్తిత్వాన్ని, పాండిత్యాన్ని, దయాగుణాన్ని, భక్తుల శిష్యులపైన ప్రీతిని, శ్రీరంగనాథస్వామిపై ఆ మహనీయుడు ప్రదర్శించిన అపార భక్తిని విలక్షణమైన రీతిలో పొందికగా చక్కని పదజాలంతో శబ్దార్థాలను చక్కగా సమన్వయం చేసి శ్రీరామానుజుల వారిని మన ముందు సాక్షాత్కరింపచేశారి రామానుజ నూత్తందాదిలో. ఈ ప్రబంధం ద్వారా తిరువరంగత్త ముదనార్ మనకు అందించారు. వీరు అందాది అనబడే సాహితీ ప్రక్రియను చాలా నైపుణ్యంతో ఈ ప్రబంధంలో ప్రయోగించారు. ఒక పాసురం యొక్క కడపటి పదం తరువాతి పాసురంలోని మొదటి పదంగా రచించటమే అందాది లేక అంతాది అనే ప్రక్రియకు నిర్వచనం.
ఆచార్యుడే పరతత్వమని, పరమగమ్యమని, సాక్షాత్తు భగవత్ స్వరూపమని సూచించటమే ఈ ప్రబంధం యొక్క ఇతివృత్తం. ప్రతి పాసురంలో రామానుజ నామం ఉదాహరింపబడింది. ఎలా? నూట ఎనిమిది సార్లు గాయత్రీ మంత్ర జపం ఎంత ముక్తి సాధకమో అలా నూట ఎనిమిది పాసురాల్లో నూట ఎనిమిది సార్లు రామానుజ నామం చెప్పబడింది కనుక ఈ ప్రబంధానికి ప్రపన్న గాయత్రి అనే పేరు కలిగింది. ప్రపన్నులైన భక్తులకు గాయత్రీ మంత్రంలా ఈ ప్రబంధ పారాయణ రక్షణ కల్పిస్తుంది, ఉన్నత స్థాయిలకు తీసుకెళ్తుంది, సుఖప్రాప్తి దుఃఖ నివృత్తి ప్రాప్తింపచేస్తుంది. ప్రతి పాసురంలో తిరువరంగత్తముదనార్ శ్రీ రామానుజుల వారికి ఎన్నో పేర్లున్నా రామానుజ అనే తిరునామాన్నే పొందుపరచారు. అలాగే ఈ దాసుడు ఈ పుస్తకంలో పూర్తిగా శ్రీరామానుజులు అనే ఆచార్యుల నామాన్ని మాత్రమే ఉపయోగించారు. సాక్షాత్తు శ్రీరంగనాథస్వామి ఆదేశం మేరకు ఈ శ్రీరామానుజ నూత్తందాది స్తోత్రం నాలాయిర దివ్య ప్రబంధంలో ఒక భాగంగా చేర్చుకోబడింది. తమిళంలో ఉన్న ఈ అమూల్యమైన పాసురాలు తెలుగువారికి పరిచయం చేయాలంటే ఆ పాసురాలకు సరైన తాత్పర్యంతో ప్రచురించి తెలుగు ప్రజానీకానికి సమర్పించాలి. తమిళంలో ఈ పాసురాలు సాయించబడిన ఆ పాసురాలను చదువను చదివి సులభంగా పారాయణ చేయగలరు ఎవరైనా. మూలపాసురాలకు అత్యంత విధేయతతో వ్యాఖ్య లేక తాత్పర్యం పొందుపరచిన పుస్తకాలు లభిస్తున్నాయి. చదవండి ఈ పాసురాలను తాత్పర్య సహితంగా. శ్రీరామానుజుల వారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందండి. జీవితంలో ఉన్నత స్థాయిని అలంకరించండి. సుశీల.